నమస్తే అండి, నేను మీ Sai muppidi. ఈ వీడియోలో నేను నేను స్ప్రే చేసిన మందులు చూపించడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ముందుగా వచ్చేసరికి యువాన్ అండి. యువాన్ అనే మందు, ఇందులో మనకు పోలీస్ టెక్నికల్ అండి. ఫిప్రోనిల్ ఫార్టీ పర్సెంట్ మరియు ఇమిడాక్లోపిడ్ ఫార్టీ పర్సెంట్ ఉండే ఉంటుందండి. ఇది మనకు దోమకు, తెల్లదోమ మరియు పచ్చదోమ, రసం పీల్చే పురుగుల మీద చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మరియు ఇందులో కాంబినేషన్గా పిఐ వాళ్ళది fosmite అండి, ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ, మరియు సింజెంతా వాళ్ళది quantis అండి. ఇవి మూడు కలిపి స్ప్రే చేశానండి. మనకు ఈ యువాన్ మరియు ఈ fosmite రసం పీల్చే పురుగులు మరియు తామర పురుగు మరియు నల్లి ఇలాంటి రసం పీల్చే పురుగుల మీద చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మరియు ముడత కూడా మనకు క్లియర్ చేస్తుందండి. చూడండి, మన తోటలో కొద్దిగా ముడుతున్నది, అందుకే స్ప్రే చేశానండి. quantis వచ్చేసి మనకు అదొక బయోస్టిమ్యులెంట్, అమినో యాసిడ్స్ ఉండడం ద్వారా మనకు చేను బాగా పూత రావడానికి చాలా ఉపయోగపడుతుందండి. క్వాంటిస్లో మనకు ఆర్గానిక్ కార్బన్ మరియు calcium, amino acids, potash potash content ఎక్కువ ఉండడం వల్ల మనకు కాయ చాలా నీట్గా వస్తుందండి. మరియు పొటాష్ ఉండడం ద్వారా మనకు కాయ నాణ్యత పెరుగుతుందండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.